Hello friends, welcome to Sma-Trendz. క్యాబేజీతో రోటి పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? లేదంటే ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రైస్, దోశ, ఊతప్పం దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీ ఫస్ట్ క్యాబేజీని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. పొడవుగా మీకు ఎలా కుదిరితే అలా కట్ చేసుకోవాలి. ఇలా థిక్గా ఉన్నాయన్నీ తీసేయాలి, ఎందుకంటే ఇవి ముదిరిపోయినాయి కాబట్టి అసలు టేస్టీగా ఉండవు. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీ అంతా నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. బాగా మెత్తగా కాకుండా త్రీ బై ఫోర్త్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న క్యాబేజీ అంతా వడకట్టుకోవాలి. మనము నీళ్ళన్నీ తీసేయాలి. ఇలా వడకట్టిన క్యాబేజీని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. మీ కారానికి తగ్గట్టు, మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఉడికించిన క్యాబేజీ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయేంత వరకు కొంచెం సేపు కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ వేడికి చింతపండు సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత పసుపు, ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే వాటర్ యాడ్ చేయొచ్చు. పైన తర్వాత వెల్లుల్లితో తాలింపు పెట్టుకుంటే అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. Thank you for watching.